ఊరా మాస్. ఆ బ్యాటింగ్ స్టైల్ చూసావా భయ్యా? ఎంఎస్ ధోని గుర్తొచ్చా నాకు నిజంగా. అట్లాంటి స్టైల్ నిజంగా ఎంఎస్ ధోని ఉంటే మాత్రం నిజంగా ఇంటికి కీపింగ్ అయితే కొట్టేస్తాడు. కానీ అవుట్ స్టాండింగ్ అన్న చాలా బాగా అనిపించింది. రాంచరణ్ అన్న లుక్ మాత్రం ఊ ఊచ కోత ఊరా మాస్ అని చెప్పొచ్చు. నాకు చాలా బాగా నచ్చింది. సుకుమార్ రైటింగ్ కాబట్టి చాలా గొప్పగా ఉండబోతుంది హండ్రెడ్ పర్సెంట్. స్టార్టింగ్ పుష్ప కూడా ఇట్లాంటి బజ్ ఇచ్చారు, అంత పెద్ద హిట్ కొట్టింది. ఇది కూడా పెద్ద అలాంటి బజ్ వస్తుంది కాబట్టి అంత పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. కానీ చెప్తాను, ప్రతి ఒక్క రాంచరణ్ ఫ్యాన్ మాత్రం దిల్ ఖుష్ అవుతారు, అంత బాగుంది. అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ చాలా చాలా మంది. గ్లిమ్స్ మాత్రం
బ్రో, రియల్ లైఫ్ లో అలాంటి షాట్ కొట్టగలుగుతారు ఎవరన్నా?
<laughs> కొట్టలేరు అన్న నిజంగా.
ఆ,
ఎంతకు కీపింగ్ ఉంటాయి కాబట్టి కీపింగ్ లేపిస్తారు.
ఆ.
సో నా కాదు కానీ షార్ట్ మాత్రం అన్న సిక్స్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ సిక్స్,
ఆ బాల్ సిక్స్ లేదా క్యాచా? ఆ బాల్ సిక్సా క్యాచా? ఏం
సినిమాలో సిక్స్,
six
catch అంటున్నారు?
రియల్ లైఫ్ లో క్యాచ్.
క్యాచ్ కష్టం అన్న. అది చాలా ముందుకొచ్చి కొట్టింది కదా, చాలా ముందుకొచ్చి కొట్టింది కాబట్టి సిక్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కొడుతుంది, నాకు నమ్మకం ఉంది.
ఆ, ఆ.
అంత చెప్తున్నాను, సినిమా స్టోరీ మాత్రం ఎట్లా ఉండిపోతుంది తెలియదు కానీ చాలా చాలా అద్భుతంగా కన- కనిపించింది నాకైతే.
ఎవరో బాలయ్య పట్టినారు క్యాచ్ అంటారు. అందుకే.
ఆ ముక్కు పుడు కానీ ఆ లుక్స్ కానీ స్టార్టింగ్ లో మనం చూపించారు. కాబట్టి అబ్జర్వ్ చేస్తాను, భుజం చాలా చిన్నగా ఉంది, అంటే ఏదో ప్లాన్ చేస్తారన్న ఫీలింగ్ అయితే అనిపించింది. ఓవరాల్ గా ఇది ఒక ఊర్లో జరిగేటటువంటి గేమ్స్ సంబంధించిన సినిమా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మంచి హిట్ కొట్టాలి. ఒక పెద్ద స్టార్
బ్రో, రాంచరణ్ కొట్టిన షాట్ బాలయ్య క్యాచ్ పట్టాడంట.
బాలవేమో కానీ ఒక నేను మేము చూసా ప- పవన్ కళ్యాణ్ జల్సా సినిమాలో పట్టిండు, అదైతే చూసాను. మన సలార్లో ప్రభాస్ బాల్ వేస్తాడు, మన ఇప్పుడు పెద్దిలో రాంచరణ్ సిక్స్ కొట్టిండు, దాని పవన్ కళ్యాణ్ క్యాచ్ కొట్టిండు అన్నట్టుగా మీమ్స్ వచ్చాయి. ఎటికల్ కింద చాలా చాలా బాగుందన్న. ఈ ప- ఈ రోజు పండుగ రోజు సందర్భంగా చాలా దిల్ ఖుష్ అయింది. రాంచరణ్ నుంచి ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ రావడం అనేది హ్యాట్స్ ఆఫ్. నిజంగా నిజంగా buchibabu ఏమన్నా తీసాం ఆ గ్లిమ్స్ మాత్రం ఊచ కోత పండుగ రోజు నిజంగా పండుగ వాతావరణం కల్పించినందుకు thank you so much. Game Changer లాంటి సినిమా కొద్ది బాధ అనిపించినప్పుడు కూడా ఇది మాత్రం ఊచ కోత అన్న గెటప్స్ మాత్రం ఊరా మాస్ ఊరా మాస్ అన్న తగలబెట్టేస్తాడు. నేను మొత్తం గత్తర్ అయిపోయాడని చెప్పొచ్చు అన్న.
Thank you.